నా పేరు గోవర్ధనమ్మ. మాది వచ్చేసి ఈసీఎల్లో ఉంటామండి. 9 ఎకరాలు కొనుక్కున్నామండి. దాంట్లో 3 ఎకరాలు జామ తోట ఉంది. జామ తోట ఒక సంవత్సరం జామకాయలు చూసాము, బాగా వస్తున్నాయి. ఖాళీ భూమిని మేము ఇంట్లోకి ఎందుకు యూజ్ చేసుకోకూడదా, కూరగాయలు ఆర్గానిక్ టైప్లో కొద్ది కొద్దిగా వేసుకొని వాడుకుందాము అని చెప్పేసి స్టార్ట్ చేసామండి. దానికి మాకు బాగా అనిపించింది. తతిమాదిరి ఒక 2 ఎకరాలు చూద్దామని చెప్పేసి 2 ఎకరాలు స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినాక ఫస్ట్ వచ్చి గోశాల నుంచి 2 ఎకరాలకి 12 ట్రక్కులు ఎరువు తెప్పించి వేసుకున్నామండి. కందులు, మినుములు, నువ్వులు, ఆవాలు, పెసలు, నవధాన్యాలు వేసి చల్లాము. అవి బాగా పెరిగినాయి. 45 రోజుల తర్వాత దాన్ని దున్నిచ్చి నాగలు కొట్టించి తర్వాత రోటావేటర్ కొట్టుకున్న తర్వాత ఇట్లా మామిడి చెట్లు అన్నీ వేద్దాము, ఇట్లా చేద్దాం అన్న ఉద్దేశంతో సుభాష్ పాలేకర్, విజయరామ్ ఈ పద్ధతిలో ఎందుకు వెళ్ళకూడదా అని మాకు అనిపించింది. నిదానంగా అయినా సరే అట్లా వెళ్ళాల్సిందే అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత మామిడి చెట్లు, పప్పాయి చెట్లు, అరటి, మునగ, మిర్చి, బంతి పువ్వులు స్టార్ట్ చేసుకున్నామండి. దానికి వచ్చేసి పీటున్నర పీటున్నర, ఓ పీటు లోతు, పీటు ఎలేడుపులో గుంట దొవ్విచ్చి ఒక గంప వచ్చేసి ఎరువేసి కొంచెం మట్టి వేసిన తర్వాత దాని మీద నూనె ఉండేది యాపపిండి తీసుకొచ్చి యాపపిండి 1 కిలో వేసి మట్టి వేసి 2 రోజులు ఉండ తర్వాత మామిడి మొక్కలు, అరటి మొక్కలు, పప్పాయి మొక్కలు అన్నీ వేయటం స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినాక అవి కొంచెం బాగుండయి అనుకున్నప్పుడు మధ్యలో ఖాళీ ఉంది, ఈ పెద్ద అయ్యేసరికి ఏమేద్దాం అన్న ఆలోచనతో మిరప చెట్లు, బంతి పువ్వులు మొదలుపెట్టామండి. మొదలుపెట్టిన తర్వాత అవి కూడా ఆర్గానిక్ మోడల్లోనే మొత్తం అదే, ఇక అవేమీ వేసేది లేదు, అవే పిచికారీ చేసుకోవటం. నాటు ఆవు పాలు తీసుకొచ్చి తోడేసి 2-3 రోజులు ఆగిన తర్వాత బాగా పులిసినాక వాటిని మజ్జిగ చేసేసి వాటిని చేసిన తర్వాత ఒక 5 రోజులు ఉంచి లీటర్కి 20 లీటర్లు నీళ్లు కలుపుకొని పిచికారీ చేయటం మొదలుపెట్టామండి. తర్వాత ఇంగువ బెల్లము, కుంకుడుగాయలు, గంజి అన్నిటికి కూడా జామ తోటకి దీనికి మొత్తానికి అట్లాగనే పిచికారి. మజ్జిగ అయితే 15 రోజులకి, గంజి అయితే వారానికి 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 కొట్టుకుంటా వస్తున్నామండి. ఇప్పటికైతే బాగానే ఉన్నాయి. పప్పాయి వేసాము.
ఎంత విస్తీర్ణంలో పెట్టారు
మిక్స్డ్ కాపులో వచ్చేసి 600 అరటి,
చెట్లు?
అరటి చెట్లు 600, పప్పాయ 600, పప్పాయ మునగ వచ్చేసి 800 మొక్క మునగ పెట్టాము. మామిడి వచ్చేసి 70 మొక్కలు పెద్దవి, 70 చిన్న మొక్కలు, అన్ని రకాలు మామిడి. మళ్ళీ వచ్చేసి రామ్ లక్ష్మణ్ సీత రామాపల్లి పెట్టాము. రామాపల్లి పెట్టిన తర్వాత సపోటా, రామాపల్లి మొక్కలు 30 మొక్కలు, సీతాపల్లి 20, నిమ్మ 10, దానిమ్మ 10. మళ్ళీ వాటర్ యాపిల్ పెట్టామండి. వాటర్ యాపిల్ కూడా 8 చెట్లు వేసాము వాటర్ యాపిల్. మళ్ళీ ఉసిరేసాము, ఉసిరి ఒక 10 చెట్లు ఉసిరేసుకున్నాము. మరి అల్లనేరేడు వేసామండి, ఒక 10 మొక్కలు అల్లనేరేడు. ఎలక్కాయ చెట్టు ఒక్కటే వేసామండి ఎలక్కాయ చెట్టు. పనస ఒక 10 మొక్కలు వేసాము పనస. ఇక మిర్చి అంటే మధ్య మధ్యలో వేసామండి మిర్చి. బంతి మిర్చి వచ్చేసి మునగ చెట్టుకు అటు సైడుకు ఇటు సైడుకు ప్రతి ఒక్క చెట్టుకు.
బంతి ఎందుకు
బంతి ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మిరప చెట్టుకు కానీ, పప్పాయకు కానీ, అరటికి కానీ, మామిడి చెట్లకు కానీ, మునక్కాయలకు కానీ, ప్రతి ఒక్క చెట్టుకి సీతాఫలాలకు కానీ, దానిమ్మకి దేనికైనా వచ్చి పురుగు ఎక్కువ వస్తుందని దాని గురించి బంతి చెట్లు వేయాల్సి వచ్చిందండి.
మునగ ఆకర్షించడం
పురుగు రాకుండా దోమ రాకుండా ఉంటుందని చెప్పేసి దాని గురించి అని బంతి మొక్కలు పెట్టామండి. ఆవు పాలు పెరుగు తోడేసి అది పిచికారీ చేస్తున్నామండి.
అయ్యా మధ్య మధ్యలో ఎట్లా ఇస్తున్నారు?
గంజి
డ్రిప్ ద్వారానా ఎట్లా?
డ్రిప్పు ద్వారా పాదుల్లో కొన్ని పోస్తామండి బలానికి. శనగిత్తనాలు, మినుములు, నువ్వులు అవన్నీ పొడి వచ్చేసి బలానికి వాడతామండి. ఇవి వచ్చేసి కుంకుడుగాయలు, ఇంగువ, గంజి వచ్చేసి పైన పిచికారీ చేస్తాం.
ఇవన్నీ
బలానికి అవి వాడతాము.
మురగబెడతారా?
మురగబెడతామండి. 1 వీక్ ఆపుతాము. డ్రమ్ములో పోసి కలుపుకొని వారం ఆగినాక పిచికారీ చేసుకుంటాము. 5 రోజులకు ఒకసారి పిచికారీ. మజ్జిగ వచ్చేసేసి 15 రోజులకు ఒక్కసారి మజ్జిగ చేపిస్తామండి పిచికారీ.
చెట్లు బాగా గ్రోత్ బాగుందన్న.
బాగుందండి. మునగ కూడా పూత వచ్చింది, పప్పాయ పూత వచ్చింది, అరటికి టైం పట్టేటట్టుంది. మిర్చి అయితే సేల్ అవుతున్నాయండి.
ఆర్గానిక్ మంచి రేట్ వస్తుందా?
మంచి రేటు వస్తుందండి. 60 నుంచి 80 పలుకుతుందండి ఆర్గానిక్. ఇక్కడ దగ్గర దగ్గరే అయిపోతున్నాయి వచ్చేసి. న్యాచురల్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. పొలం దగ్గర అవుతాయండి, బయటికి తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళు కూడా వస్తారు, తీసుకెళ్తారు.
ప్రాఫిట్ గా ఉందా మేడం మీకు బిజినెస్? పర్వాలేదా?
బాగుందండి. ప్రాఫిటబుల్‌గానే ఉంది.
ఎందుకంటే ఒక రైతు
అంటే ఇంక అరటి రావాలి, మునక్కాయ రావాలి, ఇంకా వచ్చేయి ఫ్రూట్స్ అన్నీ వచ్చేయి ఉన్నాయండి. ఆ!
అంటే
బత్తాయి రాలేదు. హ్మ్.
ఇట్లా వేసుకుంటే ఒక రైతుకి మంచి ఇన్కమ్ అంటారా?
ఆ! ఇన్‌కమేనండి. బాగుంటుంది గూడండి. ఆ!
రైతు
కొంచెం మనం జాగ్రత్త గనక పాటిచ్చామంటే, ఇదే ఇక ఇవి కొట్టుకుంటా, అవి చేసుకుంటా, ఇంగువ, కుంకుడుగాయ మాత్రం బెస్ట్ అండి. ఒక రైతుకి ఇవన్నీ కలిపి ఏసుకున్నాము అంటే, సంవత్సరం మొత్తం ఆదాయం ఉంటుందండి.
కూడా పురుగు రాకుండా కాపాడుతుంది.
పురుగు రాకుండా ఏయి చేసినా గానీ ఆదాయం ఉంటుంది. ఒకటి ఒకటొచ్చేసరికి అయిపోయేసరికి ఇంకొకటి వచ్చినట్టు ఉంటది. మళ్ళీ ఇవి వచ్చినట్టు ఉంటది. మునగ సీజన్ అయిపోయాక అరటి, అరటి అయిపోయేసరికి పప్పాయి, మామిడి, మామిడి వచ్చేసి 12 నెలలు మామిడి ఉంటుందండి.
సీజన్లో
పునాస మామిడి. ఆ! మీకు ఎప్పుడు మిర్చి, కూరగాయలు, పాలకూర, తోటకూర, ఆకుకూరలు అన్నీ ఏసుకోవచ్చండి.
మళ్ళీ మిర్చి, కూరగాయలు,
అన్నీ ఏసుకోవచ్చు. ఎప్పటికి ఆదాయం సంవత్సరం మనకి ఈ రోజు లేదు అనకుండా ఒకటి పోయినా ఒకటి వస్తా ఉంటాయి. నష్టపోయేది మాత్రం ఏమీ లేదండి అసలు. మిక్స్డ్ క్రాప్‌లో మాత్రం నష్టపోయేది ఏమీ లేదు. లాంగ్ టైమ్ అండి.
రైతు
పెద్ద చెట్టు లాంగ్ టైమ్. మిర్చి అవి పోయినప్పుడల్లా మళ్ళీ ఏసుకుంటా వస్తే, మిర్చి అంటే చాలా రోజులు ఉండవు గదండీ.
తాళం
సాళ్ళమ్మటే మళ్ళీ ఏసుకుంటా వస్తే బాగుంటుంది. అయిపోక ముందే ఏసుకోవచ్చు మళ్ళీ. పెట్టుబడి మొక్కలకవుతుందండి ఖర్చు.
ఒకసారి
మొక్కలకి అరటి చెట్లు ఎయ్యన్నా గాని మొక్కలు కొనుక్కొచ్చుకోండి, అప్పుడు ఖర్చవుతుంది. అయి రాబడి వచ్చిన తర్వాత ఇంగా పెట్టేది ఉండదండి.
అది
ఆ! ఇంగా పిచికారీ, పాలు కొనుక్కొచ్చుకోవటము, ఇవి కుంకుడువి వచ్చేసి ఇంగువ ఇవంటే పిచికారీ చేసుకోవాల్సిందేనండి. ఎప్పటిదప్పుడే.
తక్కువ ఖర్చు, తక్కువ ఖర్చు.
బెల్లము తక్కువ ఖర్చు. తక్కువ ఖర్చుతో అయిపోతుంది. డ్రమ్ము నీళ్ళండి. డీకంపోజర్ చేసుకోవాలంటే డ్రమ్ము నీళ్ళల్లో కలుపుకున్నామంటే 2 కిలోలు బెల్లము, అరకిలో కుంకుడుగాయలు, పావు కిలో ఇంగువ కలిపేసి ఒక 3 డేస్ ఉంచిన తర్వాత దాంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక డ్రమ్ములో డైలీ కలుపుకోవాలండి వాటిని. 3, 4 టైమ్స్ కలుపుకోవాలి డ్రమ్ముకు పోసుకున్నాక. కలుపుకున్న తర్వాత మళ్ళీ వేరే డ్రమ్ములోకి తీసుకొని దాంట్లో వచ్చేసి ఈ 50 లీటర్లు ఇవి పోసి, 50 లీటర్లు వాటర్ పోసి కలుపుకున్న తర్వాత పిచికారీ చేసుకోవాలండి. ఇంక ఇదే మనకు ఖర్చు. డ్రిప్ ద్వారా వాటర్ అండి. డైలీ 2 అవర్స్ వదులుతామండి డైలీ.
ఇంకా
ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ.
మధ్య మధ్యలో ఎరువులు ఏమన్నా ఉంటారా?
మధ్య మధ్యలో వేస్తామండి. పాదులు చేసేసి ఈ డీకంపోజర్ది ఎరువు తీసుకొచ్చి ఎరువేసి 4 ట్రక్కులు ఎరువు ఒక చాట వేసేసుకొని దాన్ని డైలీ 10 రోజులు ఈ డీకంపోజర్ నీళ్ళతో తడుపుతామండి. తడుపుతాం, బాగా ముద్ద ముద్దగా కాదు, లైట్గా తడుపుతాము. తడిపిన తర్వాత బాగా ఆరబెట్టుకొని పాదులు చేసుకొని పాదులకు ఒక్కొక్క గంప చొప్పున సంవత్సరానికి సంవత్సరానికి ఒక్కొక్క గంప చొప్పున. ఇప్పుడైతే ఈ చెట్లకి ఇంకా సంవత్సరం అవ్వలేదు, జామ చెట్లకైతే సంవత్సరానికి సంవత్సరానికి అదే రీతిలో వేసుకుంటా వస్తున్నామండి. ఆ మంచి ఫుడ్ అందియాలన్న ఉద్దేశంతోనండి.
ఇవాళ
ఇప్పుడు వాతావరణాన్ని బట్టి ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏ కూరగాయ కొందామన్నా ఏది కొందామన్నా మందు లేకుండా ఏది రావటం లేదండి. దాని మీద దీనికి కొంచెం దిగుబడి తక్కువే, అది మందులు వేస్తారు కాబట్టి ఎక్కువ ఉంటుంది.
అనేది
యూరియాలు ఏంటి ఏంటి పేర్లు ఉన్నాయి కదండి, అవి మేము తీసుకొచ్చి వేసారు. దానికి తోడు ఇప్పుడు వాతావరణం బాగాలేదు, మనుషులు హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుందండి.
జనాలు నాకు అది
ఫస్ట్ మనం ఇప్పుడు ఎంత సంపాదించినా కానీ హెల్త్ అనేది ఇంపార్టెంట్ అండి ఇప్పుడు మనకి, ఇప్పుడు ఉన్న రోజుల్లో.
అవును.
కాబట్టి మనం ఇట్లాంటివి కొంచెం యూజ్ చేసుకుంటే
కొంతమంది మీలాంటి వాళ్ళు చేసి కొంతమంది వినియోగదారు
వినోదారులకు పంపాలన్న ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసామండి. ఇప్పుడు మాది బాగానే నడుస్తుంది. ఇప్పుడైతే మిర్చి వస్తుందండి బాగా, మునగ స్టార్ట్ అవ్వబోతుంది, అరటి పప్పాయి ఇంకొంచెం టైం పట్టిద్ది, మామిడి కూడా పూత వచ్చేసింది. అన్ని రకాల మామిడి చెట్లు కూడా వేసామండి. సపోటా, నిమ్మ, దానిమ్మ, బత్తాయి.
అన్నిటి మీద లాభం అనేది.
లాభం అనేది అంటే ఫ్రూట్స్ రావాలి, ఇంకా రావాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మిర్చి వస్తుంది బాగా.
అది వెజిటేబుల్, ఫ్రూట్స్ అని మీరు వేసేది
ఆకుకూరలు కూడా అన్నీ వేస్తామండి. టమాటా, బెండకాయ, వంకాయ, కూరగాయలు, ఉల్లిపాయ, మనము తినటానికి హెల్త్ పరంగా ఏ ఏ ఉన్నాయో అవి మొత్తం వేద్దామన్న ఉద్దేశంతోనండి.
కూరగాయలు
ఇప్పుడు వాతావరణం బాగుండక చాలా మంది కూడా ఎంత ఇబ్బంది పడుతున్నామంటేనండి, ఏ మిరపకాయ కొనుక్కోవాలన్నా ఏది కొనుక్కోవాలన్నా కొంచెం మందులు వేసినసరికి కడుపులో మంట అని, గ్యాస్ ట్రబుల్ అని ఇవన్నీ బాధపడుతున్నారు. కాబట్టి ఇవి లేకుండా ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుందా అన్న ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసామండి.
మంచి
ఇది ఇప్పుడు 2 ఎకరాలు స్టార్ట్ చేసాము, ఇంకా 3 ఎకరాలు స్టార్ట్ చేయాల్సింది ఉంది, అది కూడా స్టార్ట్ చేస్తున్నామండి.
ఇది
ఇక వినియోగదారులకు మంచి ఫుడ్ అందించాలన్న ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేసాం. సుభాష్ పాలేకర్, విజయరామ్ మెదడే ఉపయోగించాలన్న ఆలోచనతోనేనండి మాకు ఉద్దేశం. కొంచెం హెల్త్ పరంగా, హెల్త్కి చాలా మంది ఇబ్బంది పడుతున్నామండి. ఈ భూమి వచ్చేసి అలియాబాద్ కింద వస్తుందండి. అలియాబాదు పురుగు దోమ ఏదన్నా పైది రాకుండా, దోమ ఉంటే దాని మీద వచ్చి వాలిద్దని. పప్పాయికి వైటు, మిగతా చెట్లన్నిటికీ ఎల్లో బ్లూ కట్టామండి.
అట్లా
వైట్ అంటే పప్పాయికి బాగుంటుందని చెప్పేసి వైట్ కట్టామండి. మంచిదంట పప్పాయికి, ఆకర్షిస్తాయి అన్నమాట దాని మీదకి పెట్టామండి.
మధ్య మధ్యలో ట్రాపర్స్ పెట్టారు పురుగు కంట్రోల్ అవటానికి.
పురుగు కంట్రోల్ అవ్వటానికి. ఇప్పుడు వరకు అయితే పురుగు ఏమి లేదండి. జామ తోటలో వచ్చేసి బోటలు కడతామండి. జామ తోటకు కూడా పండుగ రాకుండా, జామకి పండుగ వస్తుంది కాబట్టి పండుగ రాకుండా జామ తోటకు కూడా 10 చెట్లు కొదిలి ఒక బోటలు, 10 చెట్లు కొదిలి ఒక బోటలు అట్లా కట్టుకుంటా వచ్చామండి. పురుగు రాకముందే ఐడియా వేసుకోవాలండి, వచ్చినాక వేసుకుంటే లాభం లేదు ఎవరిమైనా సరే. పురుగు వస్తుంది, ఈ చెట్లకు వస్తుంది అనుకున్నప్పుడే ఉదయాన్నే 8, 7:30 కల్లా కొట్టేసేయాలండి. ఉదయాన్నే స్ప్రే చేసేయాలి.
స్ప్రే చేసేయాలి.
లేదు ఈరోజు అవ్వలేదు, ఉదయం అవ్వలేదంటే సాయంత్రం 4 గంటల కానించి 6:30 వరకు చేసేయాలి. ఈ 2 టయాల్లోనే చేయాలి, మధ్యాహ్నం చేయకూడదు. వీళ్ళది చూసి మేము రామ్ గారిది చూసి కూడా మాకు చాలా వీడియో చూస్తే చాలా బాగా అనిపించింది. ఆర్గానిక్దో బాగుంది, మేము ఇది ఇట్లా చెయ్యాలి, ఒక క్రాప్ కాకపోయినా ఒక క్రాప్ వస్తూనే ఉంటుంది, ఆదాయం రైతుకు అనేది ఉంటూనే ఉంటుందండి. ఒకటి కాకపోతే ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మీకు 12 నెలలు సంవత్సరం మొత్తము ఒక్కసారి వేసినాక ఒక 6 నెలలు 7 నెలలు కనుక ఆగావు అంటే మీకు ఆదాయం రైతుకు అనేది దిగుబడి అనేది బాగా ఉంటుంది. మీకు తర్వాత ఎప్పటికి వస్తూనే ఉంటుంది.
అందరూ ఇట్లా ఆర్గానిక్
అందరూ ఇట్లా ఆర్గానిక్ చేసుకోండి, కొంచెం హెల్త్ పరంగా కూడా చూసుకోండి. మన హెల్త్ కూడా చూసుకోవాలండి. మనకి ఇందులో హెల్త్ పరంగా చూసుకుంటున్నామంటే మన వరకే కాదు, కస్టమర్లు కూడా ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం సంవత్సరం అంతా ఉంటుంది.
చెప్పండి.
వేసిన తర్వాత 4 నెలలు కొంచెం టైం ఉంటుందండి. ఏ కాయ అయినా ఏ ఫ్రూట్ అయినా రావాలంటే టైం పడుతుంది. కస్టమర్లు మాత్రం బాగా ఉంది, బాగా ఉంది, ఎప్పుడు అందించేటట్టు చూడండి ఆంటీ అని కూడా మమ్మల్ని ఎంతోమంది అడుగుతున్నారు, ఫోనులు చేస్తున్నారు. మళ్ళీ ఆపొద్దు, ఎప్పటికి నడిచేటట్టు చూసుకోండి అంటున్నారు. మేము మాత్రం ఇది ఆపమండి, మాకు బాగా అనిపించింది, మేము చేస్తూనే ఉంటామండి.